ద్వితియోపదేశకాండము 34 అధ్యాయాల్లో ఏముందో ఇప్పుడు చూద్దాం. 1. యొర్దాను ఇవతలనున్న అరణ్యంలో దేవుడు ఇశ్రాయేలీయులతో చెప్పిన మాటలు. 2. శేయీరులో ఉన్న ఏశావు సంతానాన్ని దాటడం, మోయాబీయులను, అనాకీయులను హెష్బోను దాటినప్పుడు ఏం జరిగిందో వివరణ. 3. బాషాను మార్గమున వెళ్ళినప్పుడు వివరణ. 4, 5, 6. ఇశ్రాయేలుకు కట్టడలు, విధులు వివరణ. 7, 8. 7 జనాంగాలను వెళ్ళగొట్టడం. 9. యొర్దాను దాటబోతున్నావు, భయపడకని చెప్పడం. 10. మోషే 2 రాతి పలకలను చేసుకొనుమని చెప్పడం. 11, 12. కనాను భూమిని ఆశీర్వదించెదనని వాగ్దానం. 13, 14. కట్టడలు, విధులు. 15. ఏడవ సంవత్సరం భూమికి విడుదల ఇవ్వాలనే నియమం. 16. ఆబీబు నెలను ఆచరించాలనే నియమం. 17. అర్పణ మంచిదై ఉండాలనే నియమం. 18. లేవీయులకు విధులు. 19, 20, 21. కనానును స్వాధీనపరచుకొనుమని చెప్పడం. 23, 24. కట్టడలు, విధులు. 24 నుండి 28 జాగ్రత్తగా ఆచరించవలసినవి. 29, 30, 31. యెహోవా హోరేబులో ఇశ్రాయేలీయులతో చేసిన నిబంధన. 32. మోషే కీర్తన. 33. మోషే ఇశ్రాయేలీయులను దీవించిన విధానం. 34. మోషే మరణించడం.